నారా Lokesh సీఎం అవుతారా లేదా అనే అంశం గత కొద్ది రోజులుగా, అంటే దావోస్లో ఉన్నప్పుడు ఓ స్థాయిలో ఫైర్ అయిపోయింది. అప్పుడంటే పెద్దగా ఎలాంటి పాలిటిక్స్ అప్డేట్స్ లేవు కాబట్టి, ఎలాంటి రాజకీయ పరిణామాలు లేవు కాబట్టి దాన్నే పట్టుకుని లాగారు. మీడియా అంతా కూడా అదే హల్చల్ చేసింది. అయితే తర్వాత వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయారు అందరూ. కానీ ఆ అంశం మాత్రం బయట అయితే సైలెంట్ అయింది. కానీ సీఎంగా నారా Lokesh ని కూర్చోబెట్టే ముహూర్తాన్ని అయితే తెర వెనక ఫిక్స్ చేసుకుంటున్నారట. ఈ ఏడాదిలోనే అంటే 2025లోనే ఎట్టి పరిస్థితుల్లో నారా Lokesh ని ముఖ్యమంత్రిగా ఆయనకి బాధ్యతలు అప్పచెప్పాలి అని చెప్పి పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు కానీ లేదంటే ఎన్టీఆర్ కుటుంబం కూడా భావిస్తుందంట ప్రధానంగా. ఇది అంటే విశ్వసనీయంగా అందుతున్న సమాచారం. అంతేకాకుండా పార్టీలో సీనియర్ నాయకులు, అలాగే పార్టీలో ఒక రకంగా నారా Lokesh టీం కూడా ఉంది, జూనియర్లు లేదంటే యువ నాయకులు వీళ్ళందరూ కూడా ఇప్పటికే Chandrababu నాయుడు గారితో చర్చించినట్లు సమాచారం. యువ నాయకత్వం లేదంటే నారా Lokesh గారు వరుసగా పార్టీకి సంబంధించి ఆయన పార్టీ బలోపేతానికి, పార్టీ ఎదుగుదలకి కృషి చేస్తున్న నేపథ్యంలో కోటి సభ్యత్వాలు నమోదు చేసి రికార్డుల మీద రికార్డులు సాధించిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆయనకు ఆ బాధ్యతలు అప్పచెప్పాలి అని కోరినట్లు సమాచారం. అలాగే ఈ ఏడాదిలోనే నారా Lokesh కి కీలక పదవి అప్పచెప్పి తర్వాత ఆయన్ని సీఎంగా చేసే ఆలోచన, కేబినెట్ తీర్మానం చేసే ఆలోచన కూడా పక్కా ప్రణాళిక కూడా వ్యూహం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం.